ఇవాళ సాక్షిలో ఒక వార్త వచ్చింది. Chandrababu నాయుడు గారి ప్రత్యేక విమానాల ఖర్చు ఏడాదికి యాభై నాలుగు కోట్ల రూపాయల అరవై మూడు లక్షల రూపాయలు, అంటే దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు అనుకోండి. వీటిల్లో హెలికాప్టర్ల అద్దె నలభై కోట్లు ఉందట. సో ఏడాదికి దాదాపుగా యాభై ఐదు కోట్ల రూపాయలు Chandrababu నాయుడు గారు ఖర్చు పెట్టారు. ఇది ఎంత ఘోరం! Chandrababu నాయుడు గారు రాష్ట్రంలో ఏ జిల్లాకి వెళ్ళినా కూడా ప్రత్యేక హెలికాప్టర్తో పాటు ప్రత్యేక విమానం వినియోగిస్తున్నారు, అందువల్ల ఎంత ఖర్చు అవుతోంది. ఆయన తరచూ ప్రత్యేక విమానంలో హైదరాబాద్ విజయవాడ మధ్య ప్రయాణం చేస్తున్నారు, అందువల్లే ఏడాదిలో ఈ యాభై నాలుగు కోట్ల రూపాయలు అద్దెల రూపంలో చెల్లించాల్సి వస్తుంది అని సాక్షి వారు రాశారు. సో ఈ యాభై నాలుగు కోట్ల రూపాయలు ఏడాదికి అనేది ఎక్కువ తక్కువ ఎక్కువ తక్కువ అనేది రిలేటివ్. అంతకుముందు వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారు, సాధారణంగా ఎంత ఖర్చు పెడతారు అనే దాన్ని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు ఎంత ఖర్చు పెట్టారు ఆ విషయం సాక్షిలో రాయలా. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు యాభై కోట్ల ఎనభై ఒక్క లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు హెలికాప్టర్ల మీద, విమానాల మీద. Chandrababu నాయుడు గారి ఖర్చు ఏమో దాదాపు యాభై ఐదు కోట్లు అయితే, జగన్మోహన్ రెడ్డి గారిదేమో అంతకుముందు సంవత్సరం దాదాపుగా యాభై ఒక్క కోట్లు, అంటే తేడా నాలుగు కోట్లే. అది ఫస్ట్ పాయింట్. రెండోది ఏమిటంటే అసలు ఎందుకోసం ఉపయోగిస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. ఉపయోగించడం తప్పు కాదు, ప్రధానమంత్రి అయినా మంత్రులైనా ముఖ్యమంత్రి అయినా ఎందుకోసం ఉపయోగిస్తున్నారు, అందులో పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉందా లేక సొంత అవసరాల కోసం ప్రయాణిస్తున్నారా? Chandrababu నాయుడు గారు విజయవాడ హైదరాబాద్ మధ్య ప్రయాణిస్తున్న మాట కూడా వాస్తవం. అంతకుముందు అంత ఫ్రీక్వెంట్గా కాదు కానీ ఇప్పటికీ కూడా రెండు మూడు వారాలకు ఒకసారి విజయవాడ హైదరాబాద్ మధ్య తిరుగుతుంటారు. హైదరాబాద్ ఎందుకు వస్తారు అంటే ప్రధానంగా భువనేశ్వర్ గారు ఇక్కడే ఉంటారు కాబట్టి. సో ఒక రకంగా అది ఆయన సొంత అవసరాల కోసమే అని చెప్పాలి. కానీ దానికి ఎక్కువ ఖర్చు కాదు. ఎక్కువ ఖర్చు అయ్యేది ఏంటంటే రెండు రకాలు. ఒకటి, హెలికాప్టర్ని కనుక తీసుకుంటే అద్దెకి బాగా ఖర్చు అవుతుంది. రెండవది, విదేశాలకు వెళ్ళినప్పుడు ఎక్కువ ఖర్చు అవుతాయి. Chandrababu నాయుడు గారు కంపేర్ టు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చాలా దేశ విదేశీ పర్యటనలు చేస్తారు, సొంత అవసరాల కోసం కాదు, రాష్ట్రం పని మీద. ఉదాహరణకి ఢిల్లీ వెళ్తారనుకోండి, అది రాష్ట్రం పని మీదే, అందులో పెద్ద సొంత పనులు ఏమీ ఉండవు కదా. సో ఎక్కువసార్లు ఢిల్లీ వెళ్తాడు Chandrababu నాయుడు గారు. దానికంటే ముఖ్యంగా విదేశీ పర్యటనలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడే చూడండి, రెండు సంవత్సరాలు కాలేదు ఆయన వచ్చి రెండు సార్లు దావోస్కి వెళ్ళాడు ఈ రెండు సంవత్సరాల్లో. తర్వాత అమెరికా వెళ్ళాడు, ఇంగ్లాండ్ వెళ్ళాడు, సింగపూర్ వెళ్ళాడు, ఇట్లా చాలా దేశాలు తిరుగుతుంటాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమి తిరగడు. ఆయన తిరిగింది ఒకే ఒక్క పని మీద ఉన్న ఐదు సంవత్సరాల్లో. అదేమిటంటే బటన్లు నొక్కడం కోసం ఎక్కడికైనా ఆ ఊరు వెళ్ళడం, అక్కడ ఒక బహిరంగ సభ పెట్టుకోవటం, అక్కడ బటన్ నొక్కడం, ఒక స్పీచ్ ఇవ్వడం, మళ్ళీ వెనక్కి వచ్చేయడం. ఆ రకంగా చూసినప్పుడు కూడా Chandrababu నాయుడు గారి విమాన ప్రయాణాలు ఎక్కువగా ఉండటం ఆశ్చర్యం కాదు, దానికి ఖర్చు ఎక్కువగా ఉండటం కూడా ఆశ్చర్యం కాదు. ఇంకొక పాయింట్ ఏమిటంటే, అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి దానికి హెలికాప్టరో లేక చార్టర్డ్ ఫ్లైటో, అంటే కమర్షియల్ ఫ్లైట్ కాకుండా సొంతంగా ఫ్లైట్ వాడడం, అది కూడా ఇంపార్టెంట్. అట్లా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళడానికి కూడా హెలికాప్టర్ వాడాడు. చాలాసార్లు వార్తల్లో వచ్చినాయి. తాడేపల్లి నుంచి విశాఖపట్నం వెళ్ళడానికో తిరుపతి వెళ్ళడానికో విమానం వాడతారు, మేబీ చార్టెడ్ ఫ్లైట్ కూడా వాడతారు. కానీ తాడేపల్లి నుంచి తెనాలి వెళ్ళడానికి, గుంటూరు వెళ్ళడానికి కూడా హెలికాప్టర్ను వినియోగించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకనే ఆయన ఎక్కువ తిరగకపోయినా కూడా యాభై కోట్ల పైన అయింది ఖర్చు ఇరవై మూడు ఇరవై నాలుగులో. ఇంకోటి ఏంటంటే, ఢిల్లీ వెళ్ళినప్పుడు, విదేశాలకు వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి వెంట చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ కూడా మరి ఖర్చు ఉంటుంది కదా, టికెట్ల ఖర్చు. అవి గవర్నమెంట్ పని కాబట్టి అఫీషియల్ డెలిగేషన్స్ ఉంటాయి. దాన్ని ఒక్కళ్ళే కూర్చొని తాడేపల్లి నుంచి తెనాలో లేకపోతే నెల్లూరు వెళ్ళాన్ని కంపేర్ చేయలేము. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కంటే అక్కడ ఏదో Chandrababu నాయుడు గారు చాలా ఎక్కువ ఖర్చు పెట్టేశాడు హెలికాప్టర్ల మీద, విమానాల మీద అనేది వాస్తవం కాదు, నెంబర్ వన్. అయితే ముఖ్యమైన పాయింట్ ఏమిటంటే, Chandrababu నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా దేశంలో ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే చాలా ఎక్కువ ఖర్చు పెడుతున్నారు విమానాల మీద, హెలికాప్టర్ల మీద. కొంచెం లగ్జరీ ఎక్కువే ఉంది మన దగ్గర. జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు హైదరాబాద్ నుంచి లండన్ వెళ్ళినప్పుడు చార్టెడ్ ఫ్లైట్ తీసుకుని వెళ్ళాడు. నిజానికి అందులో అఫీషియల్ ప్రోగ్రామ్ కూడా ఏమీ లేదు, ఆయన సొంత పని మీదనే వెళ్ళాడు. అలాగే ఇంతకుముందు చెప్పాను, Chandrababu నాయుడు గారు చాలాసార్లు హైదరాబాద్ విజయవాడ మధ్య తిరుగుతుంటారు. అప్పుడు కూడా ఆయన చార్టెడ్ ఫ్లైట్ వాడుతున్నారు అని వార్తలు వస్తున్నాయి. ఆ రకంగా అది కూడా చాలా ఖర్చు. సో మిగతా రాష్ట్రాలతో పోల్చుకుంటే ఏపీలో ముఖ్యమంత్రులు ఇద్దరూ కూడా ఈ ఫ్లైట్స్ మీద, హెలికాప్టర్ల మీద బాగానే ఖర్చు పెడుతున్నారు. దాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం అయితే ఉంది.